దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట నలభై ఆరు అధ్యాయం ఎనిమిదవ వచనం. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. చూడండి, నీతి అంటే దేవుడైన యెహోవాను నమ్మడమే నీతి. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మనల్ని ఎంతో గొప్పగా ప్రేమిస్తున్నారు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన ప్రేమ ఎన్నడూ ఎడబాయినది, విడవనిది. అయితే మన పట్ల, ఈ లోక జనులందరి పట్ల ఆయన తన ప్రేమను ఎంతో గొప్పగా వెల్లడిపరిచారు. ఆయన శిలువ మరణము ద్వారా ఆయన ప్రేమని లోకానికి తెలియచేశారు. అయితే మనము కూడా ఆయనను ప్రేమిస్తున్నాము అని చెబుతున్నాము. అంటే ఆయన ప్రేమించే వారందరూ కూడా ఆయన మాటను తప్పకుండా గైకునే వారిగా ఉంటారు. మరి నీతి మనల్ని మరణము నుండి రక్షిస్తుంది. నీతిమంతుల యొక్క ప్రార్థన దేవుడు ఎంతో గొప్పగా అంగీకరిస్తారు. కనుక మనల్ని ఆయన నీతిమంతుడిగా ఉండి ఎంత ప్రేమిస్తున్నారో మనము కూడా యేసు రక్తములో కడగబడి ఆయన జనాంగముగా ఉంటూ జీవిస్తున్నటువంటి మనందరం ఆయన మాట ప్రకారం జీవించినప్పుడు మనము కూడా ఎంతో గొప్ప నీతిమంతులుగా తీర్చిదిద్దబడతాము. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి స్వస్థపరచండి, విడిపించండి, రక్షించండి ప్రభా. ఈ దినమంతా వారికి నీ సన్ని తోడుగా ఉంచండి. వారి ప్రయాణ రాకపోకలందు, వారి ఆరోగ్య విషయమందు, వారి యొక్క కుటుంబంలో, వారి సమస్తములో, వారి ఉద్యోగాల వ్యాపారంలో, వారి పనిపాటల యందు అయా మీరు తోడయుండి నడిపించండి నాయన. కీడు, శోధన, అపాయములు తొలగించండి. పరిశుద్ధాత్మని సన్ని తోడుగా ఉంచండి. నీ నీతి, నీ ప్రేమ కలిగి ఉండే కృప దయచేయండి ప్రభా. వారిని, వారి కుటుంబాల్ని అయా సాతాను విరోధ చీకటి శక్తుల నుంచి విడిపించండి. మీరే గొప్పగా పోషించి నడిపించి సహాయం చేయమని, సమస్త విషయాలలో మీరే వారికి దినమంతా తోడైండి కాపాడమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.